అది త్రీ. ఇక్కడ త్రీకి మధ్యలో కనుక ఒక్క అబ్బాయి ఉండాలేమో చూడండి సార్. లేదా ఇటైనా పెంచండి, ఇటు ఒకళ్ళు పెంచితే సరిపోతుంది.
మీకు ఓ త్రీ కనబడుతుందా? ఓయ్
ఓ త్రీ షేప్ కనిపిస్తుందా? okay okay, అదే వాళ్ళే అడుగుతున్నాను సార్, వాళ్ళే అడుగుతున్నాను.
ఓ three shape కనిపించాలంటే పైకి వెళ్ళాలి మేడం గారు. ఇంకా
ఇది ఓకే సార్. అలాగని అసలు అమ్మ బ్యాక్ అందరూ చేతులు కలపడం అవదా మానవహారానికి
అమ్మా ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చుడు.
ఒరే కనిపిస్తుంది మీకు ఓ త్రీ?
సార్? సరే సార్, ఒకసారి లోపల
అమ్మా
మేషర్ ఇప్పుడే ఒక ఫోటో వస్తుంది.
అలాగే మీరు స్టార్ట్ చేయండి, మీరు మీరు స్టార్ట్ చేయండి.
మేషర్ ఒక ఫోటో తీయండి. రమేష్ మేషర్ ఒకసారి ఫైవ్.
అంతే అంతే, ఓకే బయటకు వచ్చేద్దాం అండి.
మహేష్ మీరు లోపలే ఉండాలి.
ఏంటమ్మా?
ఒక ఫోటో తీయండి సార్. మహేష్ ఒక్క చార్ట్ అటు ఒక ఫోటో వచ్చింది సార్.
ఓకే, దాన్ని మీరు కానివ్వండి మేడం గారు.
ఓజోన్ పరిరక్షణ సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దేవుపల్లిలో మానవహారాన్ని చేసి ఓజోన్ యొక్క ఆవశ్యకతను తెలియజేస్తూ ఓజోన్ పొర ఏ కారణాల వల్ల క్షీణిస్తుందో, మనం ఏం చేయకూడదో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అవేర్నెస్ కల్పిస్తూ ఓ త్రీ అంటే దాని తాలూకా సింబల్ ఆకారంలో విద్యార్థులను నిలబెట్టి మనం కొన్ని నినాదాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఓజోన్ ఉంటే జీవం ఉంటుంది అని ఇస్తున్నాం. ఓజోన్ ఉంటే జీవం ఉంటుంది, ఓజోన్ ఉంటే జీవం ఉంటుంది. ఓజోన్ని కాపాడండి, భూమిని రక్షించండి. ఓజోన్ని కాపాడండి, భూమిని రక్షించండి. గట్టిగా చెప్పండి, ఓజోన్ని కాపాడండి. ఓజోన్ కవచం మన రక్షణ కవచం. ఓజోన్ కవచం, ఓజోన్ కవచం, ఓజోన్ సంరక్షణ మన బాధ్యత. ఓజోన్ సంరక్షణ, ఓజోన్ సంరక్షణ. ఓజోన్ కోసం ఒక్క అడుగు, భూమి కోసం వంద అడుగులు. ఓజోన్ కోసం ఒక్క అడుగు, ఓజోన్ కోసం ఒక్క అడుగు.
ఓజోను కోసం ఒక్క భూమి కోసం వంద అడుగులు, భూమి కోసం వంద అడుగులు.
ఈ సంవత్సరం థీమ్ ఏమని చెప్పాను? ఈ సంవత్సరం theme from science to global action. చెప్పండి, from science to from science to global action అంటే శాస్త్రవేత్తలు ఏవైతే పరిశోధనలు చేస్తారో వాళ్ళ నిర్ణయాల మేరకు ప్రపంచంలో అన్ని దేశాలు కూడా నిర్ణయాలు తీసుకొని నడవాల్సిందే. అప్పుడు మాత్రమే మన మనుగడ సాధ్యమవుతుంది. ఇది ఓజోన్ పొర చిల్లులు పడిందనే మాటని ఏ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా శాస్త్రవేత్తలు కనిపెట్టారంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తెలుసుకున్నారు. వెంటనే ఎనభై ఏడులో మాంట్రియల్ ప్రోటోకాల్ అని దేశాలన్నిటికీ ఒక పిలుపుని ఐక్యరాజ్యసమితి ఇవ్వడం జరిగింది. తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి.
ప్రతి పాఠశాలలో, కళాశాలలో ఈ రకమైనటువంటి అవేర్నెస్ కల్పించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఓజోన్ తోడైతే జీవనం ఆనందమయం. ఓజోన్ తోడైతే ఓజోన్ తోడైతే కాబట్టి మనం ఎక్కువగా వాహనాల వాడకం తగ్గించాలి, ఎయిర్ కండిషనర్ల వాడకం తగ్గించాలి, ఫ్రిడ్జ్లు తగ్గించాలి. వీటి వల్ల వచ్చే క్లోరోఫ్లోరో కార్బన్స్ వాటి వల్ల మనకి ఎక్కువగా ఇంకా హేలాన్స్ ఇవన్నీ కూడా ఓజోన్ పొర క్షీణింపజేస్తున్నాయి. అయితే ఇక్కడ ఒక్క మాట చెప్పుకోవాలి, కరోనా అంటే కరోనా పోతామని మనం చెప్పుకున్నాం, కానీ కరోనా చేసిన రెండు మంచి పనుల్లో ఒక మంచి పని ఏంటంటే ఓజోను ప్రొటెక్ట్ అయింది.
జాగ్రత్త గుద్దేకండి.
ఎందుకంటే మనుషులు ఎక్కడ నడవలేదు, ఎక్కడ ప్రయాణం చేయలేదు, వాహనాలు లేవు కాబట్టి ఓజోన్ పొరకున్న ఆ హీల్ అంతా కూడా చాలా వరకు హీల్ అప్ అయింది అనమాట. హీల్ the ozone అయితే కూల్ the planet అని చెప్పుకుంటాం. కాబట్టి ఓజోన్ మనకి ఓజోన్ని బాగా ప్రొటెక్ట్ చేసింది ఎవరు అంటే కరోనా కొంతవరకు బాగా చేసింది. నదులు కూడా చక్కగా స్వచ్ఛంగా మళ్ళీ వచ్చాయి. అలాగే అందరికీ కూడా శుభ్రత అంటే ఏంటో తెలిసింది. మరి ఈ రోజు నుంచి స్వచ్ఛతా పక్వాడాన్ని కూడా హెచ్ఎం గారు పెట్టారు. ఎందుకంటే పరిశుభ్రత మనకి వ్యక్తిగత పరిశుభ్రత ఉండాలి, పరిసరాలు ఉండాలి, మన కుటుంబం ఉండాలి. ఆ స్వచ్ఛతా పక్వాడా కూడా ఈ రోజు నుంచి ఇరవై ఒకటి వరకు అంతవరకు షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. స్వచ్ఛతా పక్వాడా కూడా ఈ రకమైనటువంటి మన స్వచ్ఛ అంటే వ్యక్తిగత హైజీనిక్.